పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు ఏమంటే ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్లో వాచ్ చేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నాకు 2 మంత్స్ వీడియోస్ నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. బఫ్లోస్ కానీ, కౌస్ కానీ, సీప్స్ కానీ, ఇలాగ డాగ్స్ కానీ, పెట్టే లమ్స్ కానీ అన్ని అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే మనకి కృష్ణా బెదర్ అయితే పంపడం జరిగింది. ఇతని అడ్రస్ అయితే కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. అయితే రెండు సూడి, ఒక సూడి, ఒక తరిపి గేదె అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ బఫ్లో థర్డ్ లాక్టేషన్. ఇదైతే కొంచెం రింగ్ క్వాలిటీ ఉన్న బఫ్లో ఫ్రెండ్స్. ఇదైతే థర్డ్ లాక్టేషన్. ఇంకొక 10 రోజుల్లో ఈయన అయితే అవకాశం ఉంటుంది. ఇదైతే పోయిన అయితే 12 లీటర్ వరకు అయితే పాలు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. బఫ్లో అయితే బాగుంది ఫ్రెండ్స్. కాస్ట్ విషయంగా అయితే అది కొద్దిగా కాల్ చేయండి. ఈ వీడియోస్ పంపించి నియర్లీ ఒక 1 వీక్ అవుతుంది. మనం బిజీగా ఉండేసరికి అప్లోడ్ చేయలేదు. ఇంకా ఈ ఫిబ్రవరి మంత్ నుంచి డైలీ అప్లోడ్ చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సేల్స్ వీడియోస్ కూడా ఉంటే కూడా నా ఛానల్ పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా 6 మంత్స్ నుంచి బాగా బిజీగా ఉన్నాను ఫ్రెండ్స్, అందువల్ల అప్లోడ్ చేయలేకపోయాను వేరే దగ్గర ఉండేసరికి. ఇంకా ఈ బఫ్లో అయితే ఇది కూడా థర్డ్ లాక్టేషన్. ఇదైతే ఈయన ఒక 6 నెలల వరకు అయితే అవుతుంది. ఇది కట్టించి నెల 10 రోజుల వరకు అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అయితే మేల్ కాఫ్ ఉందని చెప్తున్నారు. అయితే పక్కన ఏడో ఉంది ఫ్రెండ్స్. అదైతే బఫ్లో అయితే 6-7 లీటర్స్ వరకు అయితే మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి దక్షిణాది నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. సూడ్ అయితే కన్ఫర్మ్ చెప్పలేనని చెప్తున్నారు. బఫ్లో అయితే బాగానే ఉంది. రేట్ విషయానికి అయితే అతని నెంబర్ కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అంటుకుంటే వీడియో పెట్టినా మీ వాళ్ళకి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. కొద్దిగా కొత్తగా నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. ఈ మంత్ నుంచి రెగ్యులర్ డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ జరుగుతుంది. మీకు ఇక్కడ సేల్స్ వీడియోస్ ఏమన్నా పంపించచ్చు, ఆన్ the స్పాట్లో అప్లోడ్ చేసేదానికి అయితే ట్రై చేస్తాను. Okay friends, thank you watching.